కావలిలో నూతనంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శనివారం కావలిపట్టణంలోని ఆర్అండ్బి రోడ్డు ఎదురుగా ఉన్న కార్యాలయంలో బీజేపీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ పట్టణాధ్యక్షుడు పుట్టుబోయిన బ్రహ్మానందం, బీజేపీ సీనియర్ నేత అమరా వెంకట సుబ్బారావులు మాట్లాడుతూ బీజేపీ పార్టీ ప్రతిష్టతకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కావలిపట్టణంలో బీజేపీ పార్టీ బలంగా ఉందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు సివిసి సత్యం, కమలకుమారి, మందా కిరణ్ కుమార్, వెంకటేశ్వర్లతో పాటు పలువురు బీజేపీ సీనియర్ నేతలు పాల్గొన్నారు.
కింద పెట్టు, కింద పెట్టు. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! సూపర్. రెడీ? జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో శుభదినం. భారతీయ జనతా పార్టీ బలోపేతం అవడానికి ఒక ఇన్ని సంవత్సరాల నుంచి జరిగిన విధానం వేరు. ఇక్కడి నుంచి పార్టీని మంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని ఉన్నత ఆశయంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కార్యాలయం చాలా కాలాలుగా మనకి అందుబాటులో లేకుండా ఎక్కడో తాత్కాలికంగా ఏర్పాటు చేసుకొని నడుపుకున్నాం. ఇప్పుడు అందరినీ సంఘటితం చేసుకొని ఒక స్నేహపూర్వకమైన వాతావరణం, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కావలి పట్టణంలో ఉన్న నలుమూలల నుంచి ప్రతిరోజు ఒకసారి కలుసుకొని యోగక్షేమాలు తెలుసుకొని, కష్టసుఖాలు తెలుసుకొని, ఏ వార్డులో ఏ సమస్య ఉందో తెలుసుకొని, ఏ కార్యకర్తకి ఏ సమస్య ఉందో తెలుసుకొని వెంటనే మనమందరమే భారతీయ జనతా పార్టీ ప్రజల్లో అత్యంత ప్రమాణాలతోటి భారతదేశంలో అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఉంటే కావలి పట్టణంలో అన్ని పార్టీల కన్నా కూడా భారతీయ జనతా పార్టీ నంబర్ 1. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి చాలామంది అభిమానులు ఉండరు, కార్యకర్తలు ఉండరు. ఎక్కడా ఏ స్వార్థం లేకుండా, ఏ స్వలాపేక్ష లేకుండా 24 గంటలు 24x7 పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. ఈరోజు చూసాం, దాదాపు ఒక 60-70 మంది కార్యకర్తలు ఇక్కడికి వచ్చారు. ఎవరిని ఎక్కడా ఏ ప్రలోభం లేదు, స్వచ్ఛందంగా పనిచేసే కార్యకర్తలందరూ ఇక్కడ ఉన్నారు. మనకి ఎక్కడ ఏది ఆశించరు, అధికారం కోసం పాకులాడరు, పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసే క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు. కాబట్టి వీళ్ళందరినీ మనం సంఘటితం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిసి పనిచేస్తున్నాయి. మనకి కార్యాలయం సరైన పద్ధతిలో లేనందువల్ల మనం అందరం కూడా ఎక్కడికక్కడ ఉన్నాం. ఈరోజు మనం అందరం కలిసి ప్రయాణం చేస్తే ప్రజల్లో కూడా ఒక మంచి గౌరవ మర్యాదలు మనకు దక్కుతాయి. ప్రజలకు సేవ చేయాలి మనం. మనం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన అంత్యోదయ పథకాలంటే అట్టడుగు వర్గాల నుంచి మనం అభివృద్ధి సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక తపంతో మనం కష్టపడే కార్యకర్తలు ఉంటారు. ఆ కార్యకర్తలకి ఒక షెల్టర్ లేకుండా ఉన్నందువల్ల మనం చాలా చాలా నష్టపోతున్నాం. ఆ నష్టపోకూడదనే ఉద్దేశంతో ఆ నష్టాన్ని పూడ్చేదానికోసంగా భారతీయ జనతా పార్టీ కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి దాకా, అట్టడుగు వర్గాలంటే కింద నుంచి వార్డు స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి ప్రతి మెంబర్ కాడి నుంచి సభ్యత్వం తీసుకున్న ప్రతి వ్యక్తి దాదాపు కావలి పట్టణంలో 7,000 మంది మెంబర్షిప్ తీసుకొని ఉన్నాం మనం.
మనం ఐకమత్యంగా పోతేనే పని అయింది, ఒకరొకరుగా పోతే ఎక్కడ ఏం పని కాదు. మన బ్రహ్మానందం గారు తన స్పీచ్ లో బ్రహ్మాండంగా ఈరోజు అందరికీ అర్థమయ్యే విధంగా కావలి టౌన్లో ఉన్న సమస్యల్ని, దాన్ని మనం ఏ విధంగా ఎదుర్కోవచ్చనే భావాన్ని వ్యక్తీకరించి చాలా విషయాలు పూసగుచ్చినట్టు చెప్పారు. వారి ఆవేదనను మనం పూర్తిగా అర్థం చేసుకొని మనం అందరం ఐకమత్యంతో వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించి అభివృద్ధిలో నెంబర్ 2, నెంబర్ 3గా ఈరోజు భారతదేశం ఎదిగిందంటే ఈరోజు మన గొప్ప నాయకుడైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అండ్ అమిత్ షా గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వారి అడుగుజాడలలో వారికి స్ఫూర్తి డాక్టర్ వివేకానంద, ఛత్రపతి శివాజీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్ అటువంటి గొప్ప నాయకుల్ని ఆదర్శంగా ఉన్నారు మోడీ గారికి. వారు ఆ విధంగానే ప్రజలందరినీ కుల మత రహిత సమాజంగా అందరినీ కలుపుకొని పోతూ ఈరోజు భారతదేశంలోనే బీజేపీ పార్టీని అత్యధిక స్థానాలు గెలిపించుకొని ఒక పటిష్టమైన ఏర్పాటుతో ఈరోజు బీజేపీ ముందుకు సాగుతా ఉంది. ఈ రోజు ఇక్కడ ఏ పార్టీ గెలిచినా మన కూటమిలో పార్టీ కాబట్టి వారి దగ్గర మనం నేరుగా అందరం వెళ్ళి ఏ పనినైనా చేయించుకునే అవకాశం మనకు ఉంది. కాబట్టి మన పార్టీ 40 సంవత్సరాల నుంచి నాకు తెలుసు. నేను ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ సిద్ధాంతాలు కలిగిన వ్యక్తిని. బీజేపీ.